తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు Kavitha ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ని రాజకీయ వ్యూహకర్తగా, తాను పెట్టబోయేటటువంటి పార్టీకి సూచన సలహాదారుగా, ఒక రకంగా చెప్పాలంటే పొలిటికల్ గురువుగా ఎంపిక చేసుకోవడం అనేది పెద్ద ఎత్తున చర్చకు తావిస్తుంది. అసలు Kavitha యొక్క వ్యూహం ఏంటి? Prashant Kishor ఇప్పుడు తానే మునిగి ఉన్నటువంటి వ్యక్తి, ఈమెకి కొత్తగా పెట్టబోయేటటువంటి పార్టీకి వహించేటటువంటి మార్గదర్శకత్వం ఎలా ఉంటుంది? తెలంగాణ సమాజం కానీ, తెలంగాణ ప్రజల జీవన విధానాలు కానీ, తెలంగాణ ప్రజల సెంటిమెంట్ కానీ, ఇవన్నీ కవితకే ఎక్కువ తెలుసు తప్ప ప్రశాంత్ కిషోర్కి తెలంగాణలో పనిచేసినటువంటి అనుభవం తక్కువగానే ఉంది. అటువంటి నేపథ్యంలో ప్రశాంత్ కిషోర్ని ఆమె ఎంపిక చేసుకోవడంలో వ్యూహం ఏంటి? నాయకులు తయారు చేయడం అనేటటువంటిది ఎవరికి అంత ఈజీ అయినటువంటి పద్ధతి ఏమీ కాదు. నాయకులు ప్రజల్లో కలిసి తిరుగుతూ తయారవుతూ ఉంటారు. వ్యూహకర్తలు ఎన్ని చెప్పినప్పటికీ వ్యూహకర్తలు సాధారణంగా ఇప్పుడు ఉన్నటువంటి యుగంలో ఇంటర్నెట్ ఆధారితమైనటువంటి సోషల్ మీడియా వేదికల మీద జరుగుతున్నటువంటి ప్రచారాలు, దానికి సంబంధించినటువంటి వ్యూహాలే ఎక్కువగా ఉంటూ ఉన్నాయి. Prashant Kishor కూడా ఆ రకంగానే వెలుగులోకి వచ్చినటువంటి వ్యక్తి. ఆయన నిజానికి 2012లోనే గుజరాత్లో నరేంద్ర మోడీతో కలిసి పనిచేసి గుజరాత్లో ఆ ఎన్నికల్లో ప్రధానమైనటువంటి పాత్ర పోషించిన 2014 తర్వాత, అంటే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అభ్యర్థి అయిన తర్వాత ఒక్కసారిగా ఫోకస్లోకి వచ్చాడు. నరేంద్ర మోడీకి ఎంతటి పేరైతే వచ్చిందో మీడియా వ్యూహకర్తగా ఈయన కూడా అంతే పేరు తెచ్చుకోగలిగాడు Prashant Kishor. తర్వాత ఆ పేరుని ఎన్కాష్ చేసుకుంటూ వివిధ రాష్ట్రాల్లో టీఎంసీ కావచ్చు, ఆమ్ ఆద్మీ పార్టీ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, డిఎంకే కావచ్చు, వీటన్నిటికీ వ్యూహకర్తగా చాలా కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు ఆర్జించాడు. అక్కడ ఉండేటటువంటి పరిస్థితులు, రాజకీయ పరిస్థితుల కారణంగా ఆయా పార్టీలు నెగ్గడం, దాంట్లో మేజర్ చంకు తానే నెగ్గించాను అనేటటువంటి ప్రచారం కూడా చేసుకోగలిగాడు సక్సెస్ఫుల్గా. అయితే వ్యూహకర్తగా తెర వెనుక ఉండాల్సినటువంటి Prashant Kishor అసలు వీళ్ళందరినీ నెగ్గిస్తున్నది నేనే కదా, నేనే రాజకీయ నాయకుడిని అయ్యి లీడర్ని అయ్యి అసలు శాసించవచ్చు కదా, పరిపాలించవచ్చు కదా అనుకుంటూ తన సొంత రాష్ట్రమైనటువంటి బీహార్లో ప్రయోగం చేయడం, 3-4 సంవత్సరాలుగా ఆయన అక్కడ పాదయాత్రలు ఇవన్నీ చేశారు. తాజా ఎన్నికల్లో బొక్కబోర్లా పడ్డటువంటి పరిస్థితి. అసలు నాయకుడు వేరు, వ్యూహకర్త వేరు, ఎప్పటికీ Prashant Kishor నాయకుడు కాలేడు అనేది బీహార్ ప్రజలు కుండ బద్దలు కొట్టినట్లుగా తేల్చి చెప్పేశారు. అంతేకాకుండా నాయకులకు ఉండేటటువంటి ఇమేజ్ ఛాయలో, అంటే వాళ్ళు ఛాయలో మాత్రమే తన యొక్క ప్రభ వెలుగుతుంది తప్ప సొంతంగా వెలిగేటటువంటి సూర్యుడు లాంటి వాడు కాదు. చంద్రుడు ఎలాగైతే ఉంటాడో అలాగే సూర్యుడు లాంటి సొంతంగా అంటే స్వయం ప్రకాశమైనటువంటి రాజకీయ శక్తి కాదు Prashant Kishor అనేది బీహార్ ప్రజలు తేల్చి చెప్పేశారు. ఇప్పుడు నిజానికి డిమారలైజ్ ఉన్నటువంటి ప్రశాంత్ కిషోర్ని ఇంకా చెప్పాలంటే ఐప్యాక్ టీము Prashant Kishor నేతృత్వంలోనే రూపుదిద్దుకుని తయారైన ఇప్పుడు ఐప్యాక్ టీము వ్యూహాలకు సంబంధించి ప్రశాంత్కి సంబంధించిన కస్టమర్లందరినీ తన చేతిలోకి తీసుకుంటూ దేశంలో వివిధ పార్టీలకి సేవలు అందిస్తుంది. ఇక్కడ చూస్తే కనుక మళ్ళీ కొత్తగా దుకాణం పెట్టుకోవడం అనేటటువంటిది కూడా ప్రశాంత్ కిషోర్కి ఇష్టం లేదు. ఎందుకంటే డబ్బులు విషయంలో Prashant Kishor ఇప్పటికే ఒక స్థాయిని దాటేశాడు. అందులోని తన వ్యూహాల పట్ల ఉత్తర భారతదేశంలో ఎటువంటి ప్రభావం చూపేటటువంటి అవకాశాలు కూడా లేవు కనుక ముఖ్యంగా దక్షిణాది మీద Prashant Kishor దృష్టి పెడుతున్నాడు. దక్షిణాదిలో కొత్త పార్టీలను పట్టుకోవాలని, అందులోని వ్యూహకర్తగా కాకుండా ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ నాయకులను తయారు చేసే స్థాయి తనకుందనే భావనలో Prashant Kishor ఉన్నాడు. గతంలో అయినా కాంగ్రెస్ పార్టీని శాసించాలని, అంటే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ దూరం పెట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఎంటర్ కావడానికి, కాంగ్రెస్ పార్టీలో నాయకుడిగా పాత్ర పోషించడానికి ప్రయత్నించాడు. కానీ రాహుల్ గాంధీ మాత్రం ఆయనకి ప్రముఖమైన పాత్ర, అంటే కాంగ్రెస్ అభ్యర్థుల ఎంపిక, వాళ్ళకి సంబంధించినటువంటి స్ట్రాటజీసు అంతటికీ ఒక ముద్ర, అంటే రబ్బర్ స్టాంప్ లాగా అధిష్టానం హైకమాండ్ ఉండాలి కాంగ్రెస్ది, తానే అభ్యర్థులందరినీ కూడా జాబితానంతా సిద్ధం చేస్తాను, దానికి ఆమోదం మాత్రమే తెలపాలనే షరతు పెట్టడంతో ముఖ్యంగా శతాధికమైనటువంటి 140 ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని అలా ఒక వ్యక్తి చేతిలో పెట్టడం అనేది ఇష్టపడక, అందులోని వృద్ధతరం నాయకులు తిరుగుబాటు చేస్తారనే భయం కావచ్చు. రాహుల్ గాంధీ మాత్రం ఆయన దూరం పెట్టాడు. అందులోని Prashant Kishor నరేంద్ర మోడీతో బీజేపీతో దూరంగా వచ్చినప్పటికీ ఆయన మాత్రం నరేంద్ర మోడీని ప్రశంసించడం అనేక సందర్భాల్లో జరిగింది. దీన్ని అనుమానాస్పదంగా కూడా, అంటే కోవర్ట్ ఏమో అనే భావంతో రాహుల్ గాంధీ దూరం పెట్టాడు. తర్వాత ఇటీవల బీహార్ ఎన్నికల తర్వాత విఫలమైన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి చేరువ కావడానికి కొత్త తరాన్ని తయారు చేస్తానంటూ ప్రియాంక గాంధీతోటి ఇప్పుడు ఆయన భేటీలు జరపడము, ప్రియాంక గాంధీకి గైడెన్స్ ఇవ్వడం ఇవన్నీ చేస్తున్నాడు. అంటే కాంగ్రెస్లో క్రమక్రమంగా ఒక మార్గాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాడు. అంతేకాకుండా ఇటీవల కాలంలో రాబర్ట్ వాద్రా, అంటే ప్రియాంక భర్త అయినటువంటి రాబర్ట్ వాద్రా ప్రియాంకలో ఇందిరాగాంధీని చూస్తున్నారు, భవిష్యత్ ప్రధాని కావాలని ప్రజలు కోరుకుంటున్నారంటూ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అది ఒక లిట్మస్ టెస్ట్ లాంటిది. దాన్ని కూడా ఈయన అంటే Prashant Kishor ఇచ్చినటువంటి సూచన మేరకే ఆ వార్తని, అంటే ప్రధానంగా ఆయన ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో దీన్ని ఫోకస్ చేశారు. దానివల్ల ప్రజల మూడ్ ఎలా ఉంది, కాంగ్రెస్ పార్టీలో మూడ్ ఎలా ఉంది అని తెలుసుకోవడానికే దాన్ని ఫెయిలర్ కింద బయటకు వదిలారు. దానికి సానుకూలమైనటువంటి స్పందన వచ్చింది. రాహుల్ గాంధీ వ్యతిరేకించకపోవడం, అంటే రాహుల్ గాంధీ కూడా ఒక రకంగా తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రియాంక పట్ల ఏమీ లేకపోవడము, ఎవరైనా పర్వాలేదు అనేటటువంటి భావనలో ఉండడంతో దాన్ని సానుకూలంగానే పంపించగలిగారు. ఈ స్ట్రాటజీనే ఆయన చాలా వ్యూహాత్మకంగా కాంగ్రెస్ పార్టీలో ఎదగడానికి వినియోగించుకునేటటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు కవిత ఈయన్ని ఎందుకు ఎంచుకుంది అంటే, కవితకి సంబంధించి చూస్తే కనుక తెలంగాణ జాగృతి కావచ్చు, కవిత కావచ్చు, తెలంగాణలో కొత్తగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. కానీ కవితకి నేషనల్ స్థాయిలో పేరు రావడానికి Prashant Kishor నిజానికి తెలంగాణ రాష్ట్రంలో పార్టీ ఏర్పాటు, పార్టీ ప్రచారము, పార్టీ వ్యూహాల కంటే కూడా కవిత ఒకసారిగా ఫోకస్ కావాలి తెలంగాణ తరపున జాతీయ స్థాయిలో నాయకత్వంకి అంటే ఖచ్చితంగా Prashant Kishor లాంటి ఇమేజ్ ఉన్నటువంటి వ్యక్తిని పెట్టుకుంటే వ్యూహకర్తగా అనుసంధానము, వారధి, సారథి అని చెప్తున్నప్పటికీ ఆయన ఇచ్చేటటువంటి సలహాలు, సూచనలు ఎంత మేరకు ఉంటాయో ఎవరికి తెలియకపోయినా నేషనల్గా వివిధ పార్టీల లీడర్షిప్ తోటి టైఅప్కి, భవిష్యత్తులో అవసరమైతే కాంగ్రెస్ పార్టీతో టైఅప్కి, లేదంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నత స్థాయిలో ఒక పదవిని సంపాదించుకోవడానికి కవితకి Prashant Kishor ఉపయోగపడతాడు. ఆ మేరకు ఆయన సేవలను వినియోగించుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు వ్యూహకర్తగా పాత్ర పోషించడానికి కూడా ఆయన పెద్దగా సిద్ధంగా లేడు. అయితే గైడెన్స్ ఇచ్చేటటువంటి పొలిటికల్ గురువుగా పాత్ర పోషించేందుకు అవకాశాలు ఉన్నాయనేది రాజకీయ వర్గాలు చెప్తున్నటువంటి సమాచారం. ఏదేమైనా నాయకులు తమను తాము ఎక్కువగా అంచనా వేసుకుంటూ ఉంటారు. అసలు ఇక్కడ నిజానికి షర్మిల ఇక్కడ పార్టీ పెట్టి టీవైఎస్ఆర్సీపీ అని పెట్టుకుంటూ ఎంత ప్రభావాన్ని చూపించిందో తెలుసు. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆల్టర్నేటివ్గా అక్కడ పిసిసి అంటే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్ష పదవి చేపడితే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ని అంతా కూడా కొట్టేస్తామనేటటువంటి భావంతో వెళ్ళిన తర్వాత అక్కడ ఫెయిల్ అయ్యారు. నిజానికి నాయకులు ఒక రకంగా చెప్పాలంటే ప్రజలతో ఉండేటటువంటి ఇమేజ్ ద్వారా మాత్రమే ఎదుగుతారు తప్ప వ్యూహకర్తల ద్వారా ఎదిగేటటువంటి అవకాశాలు ఏమీ ఉండవు. ఒక పార్టీ ఉన్నప్పుడు ఆల్టర్నేటివ్ పార్టీని తీర్చిదిద్దడం కానీ ఫోకస్ చేయడం కానీ సాధ్యం కాదు. ఏదో ఒక పార్టీ పోయినప్పుడు మాత్రమే మళ్ళీ కొత్త పార్టీకి అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఇది ఈ నేపథ్యంలో చూస్తే కనుక గతంలో మరి ఇందిరాగాంధీ అంటే ఇందిరాగాంధీ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి నిజానికి నెహ్రూ వారసత్వం నుంచి అంటే వ్యక్తిగత వారసత్వమే తప్ప కాంగ్రెస్ పార్టీలో తిరుగుబాటు ఎదుర్కోవడము, సిండికేట్ చేతిలో ఆమె దెబ్బతిని బయటికి రావడము, కాంగ్రెస్ ఆర్గనైజేషనల్, కాంగ్రెస్ రెడ్డి కాంగ్రెస్ ఇలాంటివి గ్రూపులు పుట్టడము, అవే ఒరిజినల్ కాంగ్రెస్ అన్నట్లుగా వెళ్ళడము, తర్వాత తనంతట తాను ఇందిరా కాంగ్రెస్ అంటూ తన పేరు మీద పెట్టుకునే నాయకురాలుగా ఆమె ఎదిగారు. ప్రజలు కూడా ఆమెను ఆదరించారు. అందువల్ల అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత తనంతట తాను పార్టీని నిర్మించుకునే జగన్మోహన్ రెడ్డి ఎదిగాడు తప్ప అది వారసత్వం అని కూడా అంటే ఒక రకంగా వైఎస్ రాజశేఖర రెడ్డి వారసత్వమే తప్ప కాంగ్రెస్ పార్టీ వారసత్వమే కాదు. కాంగ్రెస్ పార్టీ ఎగ్జిస్టెన్స్ ప్రాబ్లంలో పడిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈమె బయటకు వచ్చిన తర్వాత ఎటువంటి పాత్ర పోషిస్తుంది అనే దానికంటే కూడా జాతీయంగా ఉండే పార్టీలతో అనుసంధానానికి, అదే సమయంలో ఒక ఐకానిక్ ఫిగర్ అయినటువంటి స్ట్రాటజిస్ట్ తమకున్నాడు అనేటటువంటి భావనని ప్రజల్లో పంపడానికి, తెలంగాణ సమాజంలో ఏదో జరగబోతోంది అనేటటువంటి అంచనాలు రాజకీయ వర్గాల్లో రావడానికి, మీడియాలో ఫోకస్లో ఉండడానికి ప్రశాంత్ కిషోర్ని ఈమె ఉపయోగించుకోవచ్చు కవిత అనే అంచనాలు ఉన్నాయి. కవిత కూడా తన శక్తి సామర్థ్యాలు, తన నాయకత్వ లక్షణాలని పెద్దగా ఎక్కువగా అంచనా వేసుకుంటూ ఇప్పుడు రంగంలో దిగుతున్నారు. ఇక్కడ పార్టీ పెట్టడానికి అవకాశాలు ఎంత ఉన్నాయంటే అనుమానాస్పదమే. ఎందుకంటే ఇక్కడ ఉండేటటువంటి ఆల్రెడీ బీఆర్ఎస్ పాతుకుపోయినటువంటి పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది, భారతీయ జనతా పార్టీ ఉన్నాయి. ఇటువంటి ప్రధానమైనటువంటి పార్టీలు ఉండగా కొత్తగా పార్టీ పెట్టి ముందుకు రావడం అనేది చాలా కష్టసాధ్యమైనటువంటి విషయంగానే అంచనాలు ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఒకే ఒక అడ్వాంటేజ్ Prashant Kishor వల్ల ఏంటంటే నిర్మోహమాటంగా తన అభిప్రాయాన్ని కొండబద్దలు కొట్టినట్లుగా నాయకులకు చెప్తారు. ఎప్పుడు నాయకులకు వెనక ఉన్నటువంటి వ్యూహకర్తలు కానీ, వాళ్ళ యొక్క అనుచరగణం చోట నాయకులు కానీ మసిపూసి మారేడుకాయ చేస్తూ ఓటమి అంచనా చివరిలో ఉన్న నాయకుని కూడా నువ్వు 100% నెగ్గుతున్నావు, చాలా గొప్ప ఘన విజయం, రికార్డు బదులు కొట్టబోతున్నావు అని చెప్తారు. Prashant Kishor మాత్రం నిర్మోహమాటంగా క్షేత్రస్థాయి వాస్తవాల్ని తనకుండే టీముల నుంచి అంచనా వేసి చెప్పడం మాత్రం చాలా ఫెయిర్గా చెప్తాడనే అంచనా ఉంది. ఎందుకంటే ఆయన గతంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి 2023లోనే ఓటమి అంచుల్లో ఉన్నామంటూ జగన్మోహన్ రెడ్డికి చెప్తే జగన్మోహన్ రెడ్డి ఆయన్ని దూరం పెట్టేసి నీ అంచనా తప్పు, నేను గతంలో ఉండే రికార్డుల్ని తిరగదోడుతున్నాను, చంద్రబాబు నాయుడు కూడా ఓడిపోతున్నాడు అంటూ ప్రశాంత్ కిషోర్కే పాఠం చెప్పినటువంటి ఉదాహరణ. తర్వాత ఆయన క్రమక్రమంగా దూరం కావడము, ఇతరత్ర అనేక సందర్భాలు. అంతేకాకుండా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ని కలిసి కూడా పరిస్థితులు బాగోలేదు అని చెప్పినటువంటి వాస్తవం కూడా Prashant Kishor ఉంది. ఆ మార్క్ ఎందుకంటే నాయకుడి ముందు ధైర్యంగా నుంచిని అతని యొక్క పలుకుబడి ప్రజల్లో జరుగుతున్నటువంటి పరిణామాల్ని చెప్పేటటువంటి వ్యక్తి కావాల్సి ఉంటుంది. అది పార్టీ వర్గాల నుంచి కానీ లేదంటే వ్యూహకర్తల నుంచి కానీ రాదు. Prashant Kishor మాత్రం అది పక్కాగా చెప్తాడు. అదే అతనికి ఉండే అడ్వాంటేజ్. ఇప్పుడు కవిత విషయంలో కూడా కవితని కాంగ్రెస్ పార్టీని అనుసంధానం చేసే పాత్రలో భాగంగానే ఆయన రంగప్రవేశం చేస్తున్నారు, లేదంటే నిజంగానే బీఆర్ఎస్ పార్టీకి మిగిలినటువంటి రెండు ప్రధాన పార్టీలకి ఆల్టర్నేటివ్గా కవిత పెట్టబోయేటటువంటి పార్టీని తీర్చిదిద్దేటటువంటి వ్యూహరచనలో ఆయన భాగస్వామ్యం అవుతున్నాడా అంటే ప్రశ్నార్థకమే. ఎందుకంటే ఇప్పటికే ప్రియాంకకి ఒక పొలిటికల్ గురువుగా మార్గదర్శకత్వం వహిస్తూ కాంగ్రెస్ పార్టీలో అనధికారికమైనటువంటి ప్రాబల్యాన్ని సంతరించుకుంటూ ముందుకు వెళ్ళాలి, ప్రియాంకని లీడర్షిప్గా తయారు చేయాలి, నాయకురాలుగా తయారు చేయాలంటూ ఆయన కంకణం కట్టుకున్నాడు. ఇక్కడ కవితను కూడా ఒక నాయకురాలుగా తయారు చేసి కాంగ్రెస్ని కవితని అనుసంధానం చేయడానికి భవిష్యత్తులో ఏమన్నా వ్యూహం రచిస్తాడా అనేది మనం వేచి చూడాల్సినటువంటి ఘట్టం.